రంగారెడ్డి జిల్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజేంద్రనగర్ అత్తాపూర్ లో ఉదయం చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి బైక్ ర్యాలీ నిర్వహించారు. బీజేపీకి ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. మైనార్టీ ఓటర్లను కాంగ్రెస్ వాడుకునే పార్టీ, బీజేపీ ఆదుకునే పార్టీ అంటూ కాంగ్రెస్ హయాంలో లోన్లు తీసుకుని పారిపోయినటువంటి బడాబాబులకు సహకరించిన కాంగ్రెస్ ఓటు వేస్తారా, ఇరవై శాతం పేదలకు లోన్లు ఇచ్చి ఆదుకున్న నరేంద్ర మోడీ ఓటు వేస్తారని ప్రశ్నించారు. అనంతరం హైదర్గూడలో సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈరోజు ముక్కుముడిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎంఐఎం పార్టీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని ఓడగొట్టే ప్రయత్నం చేస్తుందనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏం చేస్తా ఉంది, ఎంఐఎం పార్టీతో చీకటి ఒప్పందం పెట్టుకొని ఈరోజు ఎంఐఎం పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, అయ్యా కాంగ్రెస్ కు ఓటేయండి కానీ బీజేపీని మాత్రం ఓటేయొద్దు, బీజేపీని ఓడగొట్టాలని చెప్పేసి ఈ మజ్లీస్ పార్టీ కుమ్మకై ఈరోజు ఈ కుమ్మకు రాజకీయాలు చేస్తుందన్న విషయాన్ని మనందరం కూడా గమనించుకోవాలి. కాబట్టి మళ్ళీ అందరినీ కోరుతా ఉన్నా, ఈరోజు భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ భారతదేశానికి అనే విషయాన్ని మనందరం కూడా గుర్తించుకోవాలా. మళ్ళీ నరేంద్ర మోడీ గారు ఎన్నో రకాలుగా ఈరోజు ఎన్నో రకాలుగా ఈరోజు భారతదేశాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనకున్న అభ్యర్థి కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఈరోజు గత పది సంవత్సరాలుగా ఈరోజు రాజకీయంలోకి వచ్చి ఈరోజు ఎటువంటి మచ్చలేని నాయకుడు ఈరోజు మనకు అభ్యర్థి కొండా విశ్వేశ్వర రెడ్డి గారు.
ఇరవై ఏళ్ళు ప్రైమ్ మినిస్టర్ అంటే ఆయన. అసలు మీరు చూసుకోండి, మీరు అభ్యర్థే ప్రకటించలేదు ఢిల్లీలో. మీరు మీ రాహుల్ బాబా ఆయన ఆయన గురించి తెలుసుకోండి కొంచెం. ఆయన ఉన్న స్మృతి ఇరానీకి భయపడి ఆయన పారిపోయిండు. ఆయన సొంత నియోజకవర్గం ఈడ్చిపెట్టి ఏదో గుట్టలల్లో వైనాడుకు పోయిండ్రు. ఆ వైనాడు ఏంటంటే ఆడ మెజారిటీ మైనారిటీ, మైనారిటీ మెజారిటీ. అంటే నువ్వు మైనారిటీల ప్రతినిధిరా, భారతదేశం ప్రతినిధిరా? ఆడ యాభై శాతం ముస్లిమ్స్ ఉంటారు, పద్దెనిమిది శాతం క్రిస్టియన్స్ ఉంటారు, కేవలము ముప్పై ఒక్క శాతము హిందువులు ఉంటారు. ఇదేనా నీకు సేఫ్ సీట్? ఆయన భయపడి బుగులుపడి ఉరుకుతా ఉన్నాడు. దేశం మొత్తం అయితే ఎంకలాడిండు, దేశం మొత్తం ఎంకలాడిండు. నాకు సేఫ్ సీట్, సేఫ్ సీట్, గెలిచే సీట్ అంటే అది ఇదే దొరికినది ఆ గుట్టలల్లో వైనాడు. అంటే మీరు మీరు హిందువుల ప్రతినిధి కాదా? ఇక్కడ ఉన్న అభ్యర్థి కూడా చెప్పుకుంటుండు, నాలుగు నాలుగు లక్షల ముస్లిం ఓట్లు ఉన్నాయి, రెండు లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయని నేను గెలుస్తాను. అరే ఒక ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా మీరు ప్రజాప్రతినిధి, ఓ మతానికి ప్రతినిధి కాదు. ఈరోజు వీళ్ళు ఇంకా వాళ్ళకేం లేదు చెప్పుకుంటందుకు. రాహుల్ గాంధీ పేరా వాడుకునేటట్టు లేరు. వాళ్ళ పథకాలు, గ్యారంటీలు వాళ్ళు ఏమంటుండ్రు, ఒకవేళ ఈ గ్యారంటీ ఆ గ్యారంటీలు అసలు నమ్ముతలేరు.